ఏమండి, ప్రతి ఒక్కరూ ఏదో వ్యాపకం చేస్తుంటారు. అంటే ముఖ్యంగా బతకడానికి సంపాదన కోసం ఉరుకులు పరుగులు పెడుతుంటారు కదా, అవునా కదా? అయితే బతకడానికే సంపాదించాలి తప్ప కేవలం సంపాదన కోసం బతకూడదండి. పెద్దలు అంటారు ఆ మాట. సంతృప్తి, దానివల్ల కలిగే సంతోషం లేకపోవటం చాలామందికి అసంతృప్తికి కారణం అంటారు. దాంతో అంటే ఆ అసంతృప్తితోటి చిరాకు, అసహనం, కోపం, ద్వేషం, ఈర్ష్యాసూయలు ఇలాంటి అవలక్షణాలన్నీ మొదలవుతాయి మనిషిలో. అందువల్ల బంధాలు బాంధవ్యాలు రాను రాను కనుమరుగైపోతున్నాయి. మరి అలా అయితే జీవితంలో సంతోషాలు ఏముంటాయండి? ఆనందాలు, సంతోషాలు ఏముంటాయి? సంతోషంగా బతకడానికి సంపాదన ఒకటే మార్గం అండి, ఇంకేం లేదా? ఒకసారి ఆలోచించండి. మనుషుల్లో భిన్న మనస్తత్వాలు ఉంటాయి, కాదన్ను. అలానే అందరూ కోపం, ద్వేషం లాంటి అవలక్షణాలతో బతుకుతుంటే జీవితానికి అర్థం ఏముంటుంది చెప్పండి? వారికి మనశ్శాంతి ఉండదు, వారి చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా మనశ్శాంతి ఉండదు. మరి మనిషికి ఇంకేం కావాలంటారా? అక్కడికే వస్తున్నా, అక్కడికే వస్తున్నా. మీరు కూడా ఆలకించండి, జాగ్రత్తగా ఆలకించండి నేను చెప్పేది. మనిషికట ప్రతి మనిషికి ఎంతో కొంత సాత్వికత ఉండాలట. సాత్వికత అంటే అది ఒకటే గుణం కాదండి, సకల సద్గుణాల కలయిక. ఉదాహరణకి సాత్వికత అంటే సౌమ్యత. అంటే సౌమ్యత అంటే మృదుత్వం, అలాగే సున్నితత్వం, ఈ గుణాలు కలిగి ఉండాలి. సాత్వికతలో మరో గుణం ఏంటంటే వినయం. గర్వం లేదా అహంకారం లేకుండా చేస్తుందట. ఇతరులను గౌరవించడం, అలాగే వారి అభిప్రాయాల్ని శ్రద్ధగా వినటం, ఆ అభిప్రాయాల్ని మన్నించడం కూడా. అలాగే సాత్వికతలో ఇంకో మరో గుణం ఏంటంటే శాంత స్వభావం. అంటే కోపం లేదా కలతలో లేకుండా ప్రశాంతంగా స్థిరంగా ఉండటం అన్నమాట. శాంత స్వభావం వల్ల ఈ గుణాలు మనిషిలో కలుగుతాయి. ఇంకా సాత్వికతలో మరో గుణం, ముఖ్యమైన గుణం ఏంటంటే ఎల్లప్పుడూ ఎప్పుడు చిరునవ్వుతో ఉండడం, అలాగే ఇతరులను చిరునవ్వుతో పలకరించడం. ఇది చాలా ముఖ్యమైన గుణం అండి మనిషిలో ఉండాల్సింది. ఇలాగ అనేక సద్గుణాల కలయికే సాత్వికత. అందులో ఇవన్నీ ఇమిడి ఉంటాయి. కొంచెం మీరు దయచేసి కనకుండా కొంచెం వినండి. మీకు నచ్చితే లైక్ చేద్దరు కానీ, లేకపోతే వదిలేద్దరు కానీ, కానీ వినండి. ఇలాంటి గుణాల వల్ల బంధుమిత్రులతో బంధం గట్టిపడుతుంది, బాంధవ్యాలు చిరకాలం స సవ్యంగా సాగుతాయి. వాటి కోసం మనం ప్రత్యేకంగా ఖర్చు పెట్టేది ఏమి ఉండదండి. ఆ గుణాలని మనం పెంచుకోవడమే. ప్రతి మనిషికి ఇలాంటి గుణాలు ఉండడం వల్ల లాభం తప్ప నష్టమే ఉండదు కదా. మరి ఇంకేమండి, సంపాదనతో పాటు నేను అన్న సంపాదన వదిలేసి ఇలాంటి వాటి కోసం వెంపర్లాడమని చెప్పట్లేదు. సంపాదనతో పాటు ఇలాంటి సద్గుణాలు కూడా మనం పెంచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏమంటే మనిషి అన్నాక ఏదో కొంత, ఎంతో కొంత కొంచెం మంచిని, ఇతరుల్లో ఉన్న మంచిని మనం చూడాలి. అలాగే మన మంచిని ఇతరులకు పంచాలి. అప్పుడే మనకి సంపాదనతో పాటు ఇవన్నీ ఉంటే జీవితం హాయిగా సాగుతుంది కదా. అలాగే సాత్వికతను పెంచుకోవడం ద్వారా మనం ప్రశాంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి వీలవుతుంది కదా. అంతేకాదండి, ఇతరులతో మంచి సంబంధాలు కలిగి ఉండటానికి, వారితో బాంధవ్యాలు కలకాలం సాగించడానికి వీలవుద్ది కదా. అలాగే సంసారంలోనే కాదు, సమాజంలో కూడా సానుకూల వాతావరణం ఏర్పడి జనం జీవితం సుఖ సంతోషాలతో ఉండటానికి మనకి అవకాశం ఉంటుంది. మరి మీకు ఈ మాటలు నచ్చితే దయచేసి ఈ వీడియో లైక్ చేసి పది మందికి షేర్ చేసి నా RanaDailyTalks సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నవ్వుతూ ఉండండి, నవ్వుతూ పలకరించండి. మరి మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని. అంతవరకు సెలవు అండి. సర్వే జనా సుఖినో భవంతు.